ఓం ఘనానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్త్రవం మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే.
గణపతి బప్పా.
గట్టిగా అనండి బ్రో గజానన మహారాజ్ కే. ఇంకా నమస్కారం మోర్యా. ఇంకా గట్టిగా బట్టే వెంకయ్య నీ వెంట నేనయ్యా ఉండ్రాల నీకి ధనవంపయ్యా కడవంచి నెయ్యైన కమ్మంటి పప్పైన బొచ్చాడు పేరుకుంది మంగళమత్తే బో గజానన మహారాజ్ కే. బాబు కొంచెం కోశాధికారి సార్ సార్ అయితే మీరు ఏమనుకుంటే అమ్మ కొంచెం ఇట్లా దగ్గర రండి, అందరు కవర్ అవుతుంది. ఇక్కడ లేడీస్ అయిన తర్వాత జెంట్స్ లైట్ వాళ్ళ ప్రియారిటీ ఇద్దాం. మళ్ళీ నారాజ్ అయితే మనం నారాజ్ అయినా ఏం కాదు, మనం కానీ నాలుగు కావాలి కదా. ఈరోజు వినాయక నవరాత్రుల అంతర్భాగం లోపల 10వ రోజు శుభ శుక్రవారం సాయంత్రం ప్రశాంతి హోమ్స్ లోపల జరిగినటువంటి 56 రకాల చప్పన్ భోగు స్వామివారికి నివేదన ఇవ్వడం జరిగింది. మరి మన డాక్టర్ గారు తీసుకొచ్చారు, అది కూడా 56 రకాలతో మొత్తం ప్యాకింగ్తో తీసుకొచ్చారు. మరి స్వామివారి యొక్క అనుగ్రహం వాళ్ళ మీద మొత్తం ప్రశాంతి హోమ్స్ ఉన్నటువంటి కుటుంబాలందరి మీద కూడా ఎల్లవేళ కృపా కటాక్షాలు కలగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే 56 రకాలు కాకుండా వచ్చేసారి 108 రకాలు కూడా చేసేలాగా వాళ్ళకి భగవంతుడు మంచి అనుకూలం ఇయ్యాలా, వాళ్ళకు సంపూర్ణ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ఎప్పుడైనా కానీ విఘ్నేశ్వరుని తొలి పూజ చేసిన తర్వాతనే ఏ కార్యక్రమాలైనా చేస్తుంటాం మనము. పెళ్లి కానీ, గృహప్రవేశం కానీ, యజ్ఞం కానీ, ఏ కార్యక్రమం చేసినా మరి ఆ దేవదేవుని యొక్క శివపార్వతుల యొక్క ముద్ర తైనుడు శ్రీ విఘ్నేశ్వరుడు కాబట్టి ఆయనను ఆరాధన చేసిన తర్వాత చేస్తుంటాం. మరి చూస్తూ చూస్తుండగానే ఈ రోజు మన నవరాత్రులు జరిగిపోయి 10వ రోజు కూడా వచ్చేసింది. రేపు ఉదయం 11 గంటల 12 గంటల మధ్యన నిమజ్జన కార్యక్రమం, ఉత్తర పూజ కార్యక్రమం కూడా ఉంటుంది. బోల్ గణేష్ మహారాజ్ కే జై, భగవాన్ కే. ఓకేనా?
శాంతి హోమ్స్లో
వినాయక నిమజ్జన ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ప్రశాంతి హోమ్స్లో గణపతి కార్యక్రమాలు నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ప్రశాంతి హోమ్స్ అంటే చాలా ప్రశాంతంగా ఉంటున్నాం, ఉండే వాళ్ళం కూడా దగ్గర దగ్గర 80 ఫ్యామిలీస్ ఈ రోజు మాత్రము ఈ గణపతి ఉత్సవాలలో ఒకటే ఫ్యామిలీగా ప్రశాంతి పరివారంగానే మెదులుకొని మంచి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. పిల్లలకు కానీ, పిల్లలకు, పెద్దలకు, లేడీస్ జెంట్స్ సెపరేట్ ఆటలు, వారికి తగినటువంటి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ సాయంత్రము డైలీ ఇక్కడే అందరికీ ప్రశాంతి పరివారం అందరికీ దగ్గర దగ్గర 80 పైగా ఫ్లాట్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా సాయంత్రం ఇక్కడే భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అల్పాహారం కానీ భోజనాలు కానీ ఏమన్నా సాయంత్రం ఇక్కడే పెడతా ఉన్నాం. చాలా బ్రహ్మాండంగా ఉంది. ఒక పండగ వాతావరణము అందరి ముందు కనబడతా ఉంది. ఏ ఒత్తిళ్ళు లేకుండా ఈ 10, 15, 11 రోజులు చాలా అందరం కలిసి ఒకటే దగ్గర కలుసుకొని మంచి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మరియు ఇటువంటి కార్యక్రమానికి మీరు కూడా రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ కార్యక్రమానికి ఈ 3 అపార్ట్మెంట్స్కు నేను ట్రెజరర్గా ఉన్నా. మా ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ గారు కూడా ఈ రోజు అందుబాటులో లేరు. వారికి కూడా మేము చేస్తూ ఉన్నాం. ఒకసారి ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్గా సక్సెస్ అవుతున్నందుకు దీనికి ప్రధాన పాత్రలు ఎవరంటే మా గృహిణులు అందరూ కూడా, మా ప్రశాంతి పరివారము లేడీస్ అందరూ కూడా పేరు పేరున ఈ ముఖంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి కారణం వారే. ప్రతి దానికి కూడా ప్రతి పాయింట్ దీనికి సహకరించినటువంటి లేడీస్ కానీ పెద్దలు ప్లస్ అందరికి కూడా పేరు పేరున మా తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
ప్రశాంతి హోమ్స్ తరపున మీకు ధన్యవాదాలు. మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ప్రతిరోజు పండుగలాగా పండుగ వాతావరణం నెలకొంది మాకు ప్రశాంతి హోమ్ పరివారంలో. సాయంకాలం కాగానే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటాము. అందరూ వచ్చి అందరూ కూడా చాలా మంచి పార్టిసిపేట్ చేస్తారు. మేము చాలా హ్యాపీగా సంతోషంగా ఈ పండుగని జరుపుకుంటున్నాము. ఇంకా ఇది 9, 11 రోజుల్లో మేము ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. రోజు మా దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కులమత భేదం ఏమీ లేకుండా ఒక ప్రశాంతి హోమ్ ఒక కుటుంబంగా ఈ పండుగని నిర్వహిస్తున్నాము. ఎక్కడ కూడా అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పూజలో కూడా ప్రతిరోజు ఒక్కొక్కరు ఇద్దరిద్దరు కూర్చోవడం జరుగుతుంది. భగవంతుని అలంకరించడం అందరం కలిసి కట్టుగా చేసుకుంటున్నాం ఈ పండుగని. చాలా ఇంకా ఈ కార్యక్రమంలో రోజు ప్రతిరోజు గేమ్స్ నిర్వహిస్తున్నాము. గేమ్స్ లో గెలిచిన వారికి ఇది ఒక గేమ్స్ అని కాదు, పిల్లలకు ఉత్సాహం. గేమ్స్ పెట్టడం ద్వారా వాళ్ళు అందరు వాళ్ళలోని యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. పిల్లలు, పెద్దలు కూడా చిన్న పిల్లలు అయిపోయి ఎంతో మంచిగా గేమ్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ కూడా రోజు లేడీస్, జెంట్స్ అందరూ కూడా చాలా మంచిగా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. 11 రోజులు కూడా ఇప్పుడు రేపు అయిపోతుంది అంటే కూడా మాకు చాలా బాధగా ఉంది అసలు యాక్చువల్లీ. ఇంకా ఇవాళ చప్పన్ భోగ్, ఇవాళ special day, today is the special day. ఒక్క మాట చెప్పినందుకే ప్రతి ఒక్కరు అందరూ ఒక్కొక్క పలహారంలో తీసుకొచ్చి ఇక్కడ అలంకరించడం జరిగింది. మీరే చూస్తున్నారు ఎంత బాగా అలంకరించడం జరిగింది. భగవంతుడికి చాలా అన్ని నైవేద్యం అర్పించడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
అందరికి కూడా ధన్యవాదాలు.
అందరికీ మా ప్రశాంతి ఓం పరివారంకు, అన్నయ్యలకు, అక్కయ్యలకు, మా అందరికీ కూడా, చిన్న పిల్లలకి, తోటి వారికి, బంధుమిత్రులకు, అందరికీ, మీడియా మిత్రులకు
నిజామాబాద్ జనులకు ప్రశాంతి హోమ్స్ తరఫున, INDOOR ప్రజలకు మా తరఫున గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.
అందరికీ
రేపు అనంత చతుర్దశి, అందరూ సేఫ్ గా గణేష్ నిమజ్జనం చేస్తారని కోరుకుంటాము.
శుభాకాంక్షలు.
మేము కూడా అందరు పాల్గొని ఇచ్చేస్తాము. Thank you. Ganapati Bappa.
Satyanarayana గారు.
గంట తీసుకున్నాను కదా, గంట తీసుకున్నాను అంతేనా? పైసలు గంట తీసుకున్నాను.
ఒక్క నిమిషం తీసుకున్నాం.
ఏ వేరే వేరే నాడు భాయ్ చాలు వేరే.